కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన అన్ని హామీలను వెంటనే అమలు చేయాలి. బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు కొడిపెల్లి గోపాల్ రెడ్డి. శుక్రవారం మధ్యాహ్నం 12 గంటలకు బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు కొడిపెల్లి గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన అన్ని హామీలను వెంటనే అమలు చేయాలని జగిత్యాల జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా కొడిపెల్లి గోపాల్రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను విస్మరించి రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో రైతులకు ఇచ్చిన అన్ని హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
రైతుల ఐక్యత! రైతుల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రైతుల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బీజేపీ బీజేపీ
పరిష్కరించాలి. పరిష్కరించాలి. జిందాబాద్. జిందాబాద్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రైతాంగ సమస్యలపై ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఉన్న సందర్భంలో కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా కిసాన్ మోర్చా శాఖ ఆధ్వర్యంలో ఏదైతే గత సంవత్సర కాలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నప్పటికీ రైతుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడి విధంగానే ఉన్నాయి. రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణాన్ని మాఫీ చేస్తా, మీరు పోయి బ్యాంకులకి వెళ్ళి తీసుకొచ్చుకోరని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు. కానీ ఇప్పటి వరకు 50% మంది రైతులకు కూడా ఈ రుణమాఫీ జరగలేదు. చాలామంది రైతులు గ్రామాల్లో ఎక్కడ చూసినా ఇదే డిస్కస్ జరుగుతూ ఉన్నది. ఈ రైతులకు సరిగా రుణమాఫీ చేయలేదు. ఇచ్చిన రైతులకు కూడా వారు తీసుకొచ్చుకునే పరిస్థితుల్లో లేదు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రుణమాఫీ చేయాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. రైతులకు ఏటా 15,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తామని చెప్పిర్రు. మొన్న అనేక సార్లు కమిటీ పేరుతో కాలయాపన చేసి ఒక ఫసల్ ఒక పంటకు సంబంధించి ఇప్పటి వరకు ఇవ్వలేరు. మొన్న ముఖ్యమంత్రి గారు 12,000 ఇస్తాము సంవత్సరానికి, అది 26వ తేదీ జనవరి అని చెప్తున్నాడు. కానీ దాని మీద ఎలాంటి క్లారిటీ లేదు. రైతులంతా అయోమయ స్థితిలో ఉన్నారు. వారు ఏదైతే డబ్బులు పెట్టుబడి కొరకు, వ్యవసాయ పెట్టుబడి కొరకు బయట అప్పులు తీసుకొచ్చి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ డిమాండ్ చేస్తుంది 15,000 రూపాయలను ఒక పంటకు 7,500 ఎకరానికి ఇవ్వాలని, అది కూడా రైతు కూలీలకు మరియు కౌలు రైతులకు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కౌలు రైతుల విషయాన్ని ఇప్పటివరకు పట్టించుకున్న పాపాన పోలే. అదేవిధంగా ప్రతి వ్యవసాయ ఉత్పత్తికి బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. కేవలం సన్న వడ్లకు 500 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నా ఉన్నాడు. ఖచ్చితంగా అన్ని పంటలకు కూడా మేము బోనస్ ఇవ్వాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. రైతు కూలీలకు వ్యవసాయ పనిముట్లను కూడా ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఇగో వచ్చినాయి అని ఓ ఫోటోలు పెడుతున్నారు.